సార్, ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో రాష్ట్రపతి పాలన వస్తుంది అని కొన్ని ఛానల్స్లో వస్తుంది సార్, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇంతవరకు అటువంటి యొక్క సమాచారం భారతీయ జనతా పార్టీకి ఏమీ లేదు. ప్రజల నుంచి ఆ డిమాండ్ ఉండి ఉంటుంది. దానికి అక్కడ చట్టము తర్వాత ఏ విధంగా ఉంది అనేది చూసుకోవాలి. ప్రజల నుంచి వచ్చినప్పుడు వాళ్ళు హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కూడా డైరెక్షన్ ఇవ్వచ్చు కావాలంటే. కాబట్టి శాంతి భద్రతలు క్షీణించినప్పుడు దాని మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఏది చేసినా కూడా అదేదో రాజకీయంగా చేసిండ్రు అంటారు. కానీ నిజానికి అక్కడ ప్రజలు చాలా వ్యధకు గురవుతున్నారు, అనేక మంది చనిపోతున్నారు, అత్యాచారాలు జరుగుతున్నాయి. అక్కడ జరిగినన్ని యొక్క అరాచకాలు ఎక్కడ జరగడం లేదు. ముఖ్యంగా అది బంగ్లాదేశ్ బార్డర్ స్టేటు కాబట్టి అక్కడ శాంతి భద్రతలు కానీ మిగతా విషయాల్లో కానీ చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ ప్రజాస్వామ్యం అనేది ఏమాత్రంగా లేదు, అరాచకం రాజ్యం వెళ్తున్నది. దానిపైన ఏ చర్యలు తీసుకుంటున్నది అనేది రాజ్యాంగ నిపుణులు ఆలోచిస్తారు.
ఇప్పుడు సార్ ఇక్కడ 700 మంది గూండాలు అందులో మెడికల్ కాలేజ్లో దూరి మరీ వాళ్ళందరికీ వార్నింగ్ ఇచ్చారు అన్నది వచ్చింది సార్. అది ఎంత దారుణమైన విషయము. మళ్ళీ వాళ్ళే ఆ సాక్ష్యాలు అంటే అక్కడ పక్కన కూలగొట్టేశారు ఆ అమ్మాయి చనిపోయిన చోట కూడా. అంటే తర్వాత సూసైడ్ అని చెప్పారు. ఇన్ని జరుగుతున్నా మనం ఎందుకు రాష్ట్రపతి పాలన పెట్టలేకపోతున్నాం? అక్కడ బీజేపీ ఆర్ఎస్ఎస్లో కూడా 450 మందిని చంపారు అన్నట్టుగా కూడా వచ్చాయి సార్ వార్త.
ఆ విధంగా హత్యలు అత్యాచారాలు జరుగుతున్నాయి, గుండాయిజమే రాజ్యం ఏలుతున్నది. ముఖ్యంగా బంగ్లాదేశ్ నుంచి వచ్చిన యొక్క వాళ్ళ ప్రోద్బలంతో కూడా అనేకం జరుగుతున్నాయి. అటువంటి వాళ్ళకు పౌరసత్వం ఇచ్చి ఇటువంటి యొక్క కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. ఇటీవల అటువంటి వాళ్ళను కూడా ఆహ్వానించిన సంఘటన కూడా అక్కడ ముఖ్యమంత్రి చేసిండ్రు. కాబట్టి ఇవన్నీ రాజ్యాంగ ఉల్లంఘనే. అయితే సుప్రీంకోర్టులో ఇప్పుడు విచారణ జరుగుతున్నది. సుప్రీంకోర్టు ఎటువంటి డైరెక్షన్ ఇస్తుందో చూద్దాం. తప్పక అక్కడ జరుగుతున్న దాన్ని అరికట్టవలసిన అవసరం ఉంది. శాంతి భద్రతలు కాపాడాలి. అదేవిధంగా అక్కడ జరుగుతున్న యొక్క అరాచకం పైన చర్యలు తీసుకోవాలనేది మేము బలంగా డిమాండ్ చేస్తున్నాం.
అంటే అమిత్ షా గారి మీద కూడా దాడి జరిగింది, ఈడీ వాళ్ళపైన దాడులు చేశారు. సో ఎవరిని వదిలిపెట్టలేదు. ఇలా చేస్తూ పోతే అక్కడ బీజేపీ క్యాడర్ కానీ లేకపోతే మాలాంటి యూట్యూబ్ ఛానళ్ళు కూడా దాడులు జరుగుతున్నాయి. వాళ్ళని అరెస్ట్ చేయడము, చాలా ఘోరంగా చంపడం కూడా జరుగుతుంది సార్. మరి తర్వాత మీకు కనీసం బూత్లో కూర్చోవడానికి కూడా దొరకలేని పరిస్థితి ఏర్పడుతుందేమో మరి ఎక్కువ పేషెంట్స్ వహిస్తే ఏమంటారు?
చూద్దాం దాని మీద. ఇప్పుడు మీడియా పైన, ఛానల్స్ పైన, టీవీల పైన జరుగుతున్న దాడిని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. ప్రజాస్వామ్యం పైన, ప్రజాస్వామ్యవాదులపైన, అమాయకులపైన, మహిళలపైన జరుగుతున్న దాడులను కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తప్పక దానిపైన తగిన చర్యలు తీసుకోవాలి. అయితే ఇక్కడ అక్కడ ఉన్న యొక్క గవర్నర్ కానీ కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. అదేవిధంగా మిగతా రాజ్యాంగ వ్యవస్థలు ఉన్నాయి, హైకోర్టు ఉంది, సుప్రీంకోర్టు ఉంది, తర్వాత మిగతా మేధావులు ఉన్నారు. అనేక మంది ఎమినెంట్ పర్సనాలిటీస్ కూడా నిన్న ఒక లేఖ రాసిన యొక్క విషయాన్ని కూడా చూసాం. కాబట్టి తప్పక దీనిపైన తగిన చర్యలు తీసుకోవాల్సిన యొక్క అవసరం అయితే ఉన్నది. కానీ ఏం తీసుకోవాలి ఏమిటి అనేది తప్పక మరి కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. కానీ అన్నిటికీ మించి అక్కడ ఉన్న యొక్క ప్రజలు, మేధావులు, అక్కడ ఉన్న యొక్క మిగతా పార్టీల వాళ్ళు కూడా ముందుకు రావాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎందుకు స్పందించడం లేదని నేను అడుగుతున్నా. కమ్యూనిస్టు పార్టీ ఎందుకు వాళ్ళ వైపు నుంచి ఈ డిమాండ్ ఎందుకు వస్తలేదు? ప్రజల గురించి పట్టించుకోరా వాళ్ళు? ప్రజలకు జరుగుతున్న యొక్క బాధల గురించి ఆలోచించరా? ఇప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఉన్న తృణమూల్ కాంగ్రెస్ పార్టీ కలిసి ఉంటుంది, కమ్యూనిస్ట్ పార్టీలు కలిసి ఉంటాయి. మరి అక్కడ వాళ్ళ యొక్క వైఖరి ఏంది? మీడియా పైన, సామాన్య ప్రజల పైన, డాక్టర్ల పైన, మరి అమాయకుల పైన, మహిళల పైన జరుగుతున్న దాడుల విషయంలో కాంగ్రెస్ పార్టీ కానీ ఆ యొక్క కూటమి, ఇండి కూటమి యొక్క వైఖరి ఏమిటని చెప్పవలసిన అవసరం కూడా ఉంది.
సార్ ఇంకొకటి, కాంగ్రెస్ ఇట్లాంటప్పుడు నోరు మెదపకుండా ఉంటుంది సార్. హిందువులను ఎన్ని దాడులు చేసినా వాళ్ళు అసలు వాళ్లకు ఫ్రెండ్లీగా ఉన్నది కాబట్టి ఆ ప్రభుత్వం ఎన్ని చేసినా వాళ్ళు మాట్లాడరు. అట్లాగే సామాన్యులు యుద్ధ విద్యలు నేర్చుకోమని మీరు ఎందుకు చెప్పట్లేదు సార్? యుద్ధాలు, ఫైటింగ్ అనేది చాలా కంపల్సరీ కదా. ఇప్పుడు మనము బీజేపీ, మనము ఇవన్నీ నమ్మేవాళ్ళము. కృష్ణుడి దగ్గర సుదర్శన చక్రం ఉంటుంది, రాముడి దగ్గర బాణం ఉంటుంది, కానీ ఎవరికి మన వాళ్ళకి అసలు వీళ్ళకి ఫైటింగ్ అనేది రాదు. సో ఆడవాళ్ళు ఈజీగా బలైపోతున్నారు, అమాయకులు ఊచకోతకు వస్తున్నారు. మరి ఎందుకు నేర్చుకోవట్లేదు? నేర్చుకోమని కూడా ఎందుకు చెప్పట్లేదు ఎవరు కూడా?
ఎవరికి వారు ఆత్మరక్షణ కోసం యుద్ధ విద్యలు నేర్చుకోవడంలో తప్పు లేదు. ఆత్మరక్షణ కోసం మనం అటువంటి యొక్క విద్యలు నేర్చుకోవాలని ఎప్పటి నుంచో అనాది కాలం నుంచి ఉన్నది. మన మహాభారతం, రామాయణంలో కూడా ఇటువంటి యొక్క విషయాలు ఉన్నాయి. కాబట్టి ఆత్మరక్షణ కోసం ప్రతి ఒక్కరు కూడా పోరాటానికి సిద్ధంగా ఉండాలి. ముఖ్యంగా గుండాలపైన, దౌర్జన్యకారులపైన, అరాచకవాదులపైన ఎదిరించడం కోసం అందరూ కూడా సిద్ధంగా ఉండాలి. దీనికి ప్రభుత్వం వైపు నుంచి కూడా యంత్రాంగం కూడా రక్షణ కల్పించవలసిన యొక్క బాధ్యత ఉంది, అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ. కానీ మరి ఇటీవల జరిగిన యొక్క ఎన్నికల్లో ఏ విషయం వచ్చినా కూడా ఎన్నికల్లో మేము గెలిచాం, ప్రజల మద్దతు మాకు ఉంది అని చెప్పి తృణమూల్ కాంగ్రెస్ నేత చెప్తున్నది. కానీ ఒకవైపు ప్రజలు మాత్రం మరి గుండాగిరి, దౌర్జన్యంతోనే ఇవాళ అక్కడ రాజ్యం వెళ్తున్నారని వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి దీనిపైన మరి దేశంలోనే యొక్క మేధావులు కానీ మిగతా రాజకీయ పార్టీలు కూడా స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను.
Okay sir, thank you. So thank you very much friends. అయితే ఇక్కడ బీజేపీ గట్టిగా డిమాండ్ చేయాలి, కార్యకర్తలు కానీ క్యాడర్ కానీ అక్కడ కంపల్సరీ రాష్ట్రపతి పాలన కావాలని. అలా కొన్ని వందలు కాదు వేల కొద్ది ఉత్తరాలు, లక్షల కొద్ది రాస్తే తప్ప కేంద్ర ప్రభుత్వానికి ధైర్యం సరిపోదు. సో పెరికిగా చూస్తూ ఉంది. శ్రీకృష్ణుడు ఎట్లయితే 100 సార్లు అవకాశం ఇచ్చాడో శిశుపాలునికి, అలా వీళ్ళు 100 కాదు 1000 సార్లు మమతా గవర్నమెంట్కి అవకాశాలు ఇస్తే ఈ లోపల హిందువులందరినీ ఊతకొత కోసి ఎవరు లేకుండా చేస్తారు. అప్పుడు బీజేపీ కళ్ళు తెరుస్తుందేమో చూద్దాం మరి.